సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రావణ శుద్ధ ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రం సోమవారం ఆగస్టు ఐదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతువర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి మధ్యాహ్న విరామం అయిన తర్వాత అవకాశం చేసిన తర్వాత ఆస్థాన మంటపంలోనికి సింహాసనం పైకి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో ఆళ్వారుతో ఆళ్వారులతో వేంచేస్తారు. వేంచేసిన తర్వాత విశేషారాధన జరిపించి ధూప సమర్పణం అయిన తర్వాత అధ్యాపకులకు శ్రీశఠారి సమర్పణం చేసిన తర్వాత నాలాయిర దివ్య ప్రబంధం సేవాకాలాన్ని వారు విన్నపం చేస్తారు. అయిన తర్వాత సుమారు ఐదున్నర గంటల ప్రాంతంలో సేవాకాలం పూర్తయిన తర్వాత సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి ఆ తిరునక్షత్ర ప్రయుక్తంగా విశేష నివేదనం, మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి అయిన తర్వాత శ్రీ స్వామివారిని ఉత్సవమూర్తులు ఉభయదేవులతో ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత సర్వదర్శనం యథావిధిగా కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.